నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే దేవీ నవరాత్రిలో నాలుగో రోజు కదా! నాలుగో రోజు అమ్మవారి అలంకారం వచ్చేసరికి లలితా త్రిపుర సుందరీదేవి. సో ఈరోజు యొక్క అమ్మవారి యొక్క యొక్క విశిష్టత ఏంటి, అమ్మవారి యొక్క ఆవిర్భావం ఎలా జరిగింది అనే విషయాలు అయితే ఈరోజు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. So welcome back to our channel Bindu the home maker. అమ్మవారు వచ్చేసరికి త్రిపుర సుందరిగా పిలువబడతారు కదా. త్రిమూర్తుల కన్నా ముందు ఆమె ఉనికి ఉండటం వల్ల అమ్మవారిని త్రిపుర సుందరిగా పిలుస్తారు. త్రిపుర త్రిపురాత్రయంలో రెండవ శక్తి లలిత అమ్మవారు. అమ్మవారు మనకు ఎలా దర్శనమిస్తారంటే కుడివైపున సరస్వతీదేవి, ఎడమవైపున లక్ష్మీదేవి సేవలు చేస్తూ ఉండగా చిరుమందహాసంతో అమ్మవారు చెరుకుగడ, విల్లు, పాశాన్ని ధరించి శివుని యొక్క వక్షస్థలంపై కూర్చొని అమ్మవారు మనకి దర్శనమిస్తారు. దేవి ఉపాసకులకు అమ్మ చాలా ముఖ్య దేవత. త్రిగుణాతీతమైన కామేశ్వరి స్వరూపమే ఈ అమ్మవారు. లలితాదేవిని శ్రీచక్ర శ్రీచక్ర అధిష్టాన దేవతగా, పంచదశాక్షరి మహామంత్రానికి అధిష్టాన దేవతగా భక్తులకు అనుగ్రహిస్తారు. కుంకుమ నిత్య పూజ నిత్య పూజ చేసేవాళ్ళు, కుంకుమతో నిత్య పూజ చేసేవాళ్ళు సువాసనలకు ఈ తల్లి సౌభాగ్యాన్ని ప్రసాదిస్తారు. అమ్మవారు మూడు శక్తుల సమాహారం. ఒకటి ఇచ్ఛాశక్తి అంటే వామాదేవి, బ్రహ్మగారి యొక్క దేవేరి. జ్ఞాన రెండు జ్ఞానశక్తి అంటే లక్ష్మీదేవి, విష్ణువు యొక్క దేవేరి. మూడు క్రియాశక్తి అంటే రౌద్రి, శివుని యొక్క దేవేరిగా. ఇవన్నీ కూడా సాక్షాత్తు అంబికా అంబికాదేవి యొక్క రూపాంతరాలు. అమ్మవారిని మనం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని చదువుతూ అమ్మవారిని అయితే స్మరించాలి. త్రిపుర సుందరి అంటే ముల్లోకాలను పాలించే తల్లి అని అర్థం. మోక్షదాయకమైన ఏడు క్షేత్రమైన ప్రదే ఏడు క్షేత్రాలలో ఒకటైన కంచిలో అగస్త్యుడు అనే మహర్షి కామాక్షిదేవిని ఉపాసన చేసేవాళ్ళు. అప్పుడు శ్రీ మహావిష్ణువు హయగ్రీవుని రూపంలో ప్రత్యక్షమై ఏమి నీ కోరిక అని అడుగుతారు. పామరులైన మానవులకు మోక్షానికి పొందటానికి సులభమైన మార్గాన్ని తెలియజేయటామని అడిగారు. మానవులకు శక్తిని భుక్తిని ప్రసాదించేది, దేవతలకు శక్తిని ప్రసాదించేది లలితాదేవి అని చెప్తారు. అప్పుడు లలితాదేవి యొక్క చరిత్రను ఈ విధంగా హయగ్రీవుడు అగస్త్యునికి చెప్పసాగారు. ఒకానొక నాడు లోకకంటకుడైన భండాసురుని వధించటానికి వధించటి అనే ఘట్టంలో దేవతలందరూ ప్రార్థించగా వాళ్ళు చేసే వాళ్ళు చేసే యాగం నుండి చిదగ్నికుండంలోంచి వచ్చిన శక్తే లలితాదేవిగా చెప్పుకుంటారు. భండాసురుని వధించడం కోసం అమ్మవారు అయితే అవతరిస్తారు. ఈ అమ్మవారు అవతరించిన అమ్మవారు వెయ్యి సూర్యుని కాంతుని వలె ప్రకాశిస్తూ ఉంటారు. అమ్మవారు సృష్టిలోని అందానికి ప్రతీక. అమ్మకి అమ్మకి మించిన అందం అనేదే లేదు. అమ్మవారిని మనం ఎక్కువగా ఆరాధించాలంటే దేవీ భాగవతం, లలితాపాఖ్యానం పఠించడం వల్ల అమ్మవారి అనుగ్రహం అనేది మరింత ఎక్కువగా మనకైతే లభిస్తుంది.
అమ్మవారికి ఎంతో ఇష్టమైన లలితా సహస్రం చదవటం ద్వారా, కుంకుమ పూజలు చేయటం ద్వారా, అమ్మవారిని నిత్యం ఓం శ్రీ మాత్రే నమః అనే చిన్న మంత్రం ద్వారా అమ్మని స్మరించటం వల్ల అమ్మ యొక్క అనుగ్రహాన్ని మనం అందరం అయితే పొందొచ్చు. ఆ తర్వాత ఇంకా శివ అమ్మవారి యొక్క ఆవిర్భావం ఎలా జరిగిందనే విషయం అయితే ఇప్పుడు మీ ఈ వీడియోలో షేర్ చేసుకుంటానండి. పరమేశ్వరునికి మనందరం కూడా ఇద్దరు భార్యలు అని చెప్పుకుంటాం కదా. అందులో మొదటి భార్య అయిన సతీదేవి, సతీదేవి మొదటి భార్య. అయితే సతీదేవి తండ్రి దక్షుడు ఒకసారి యజ్ఞం చేస్తా దేవతలని, మునులని, గంధర్వులని ఆహ్వానిస్తారు. కానీ పరమేశ్వరుని మాత్రం ఆహ్వానించరు. ఆ తన భర్త అయిన పరమేశ్వరుని సతీ యజ్ఞానికి ఆహ్వానించటం వల్ల సతీదేవికి బాగా ఆగ్రహం వస్తుంది. ఆగ్రహం వచ్చి ఆ పరమేశ్వరుని యొక్క గొప్పదాన్ని తెలియజేయడానికి ఆమె అదే యజ్ఞంలో దూకి ఆత్మాహుతి చేసుకుంటారు. సతీదేవి మరణ వార్త విన్న తర్వాత శివుడు చాలా కోపంతో దక్షుని తలని అయితే నరికివేస్తారు. అయినా కూడా స్వామివారికి ఆ కోపం తగ్గదనమాట. అయినా ఇంకా అదే వైరాగ్యంతో సతీదేవి మరణించిన వార్త తెలిసిన తర్వాత వైరాగ్యంతో కఠోరమైన తపస్సును చేస్తూ ఉంటారు. ఆ కఠోర తపస్సు చేయటం వల్ల లోకం మొత్తం కూడా ఆ బ్రహ్మాండ లోకాలు అన్నీ కూడా తలకిందులైపోతాయి. ఎటువంటి సృష్టి స్థితి లయ అనేవి జరగకుండా అలాగే ఆగిపోతూ ఉంటాయి. ఆ కఠోర తపస్సుని భగ్నం చేయాలని ఎంతగానో భగ్నం చేయాలని చాలామంది దేవతలు చాలా ప్రయత్నిస్తారు. కానీ ఆ వైరాగ్యంతో శివుడు కఠోర తపస్సును చేస్తూనే ఉంటారు. అదే సమయంలో తారకాసురుడు అనే రాక్షసుడు శివుని యొక్క తపస్సును అదునుగా తీసుకొని తన మరణం శివుని శివుని యొక్క కుమారుడి చేత చేతిలో ఉండాలని చెప్పేసి బ్రహ్మగారి దగ్గర వరం పొందుతారు. అదే అదనుగా తీసుకొని తారకాసురుడు తన ఇష్ట ప్రకారంగా లోకాలన్నింటినీ అల్లకల్లోలం చేస్తా తన యొక్క వికృతమైన చేష్టలతో ప్రజలందరినీ ఇబ్బంది పెడతా ఇలాగా ఉంటా ఉంటారు. ఈ లోపల ఇటువైపున అది అలా ఉంటే గనక ఆ సతీదేవి హిమవంతుని పుత్రికగా మళ్ళీ జన్మిస్తుంది. పార్వతీదేవి శివుని మెచ్చి ఎంతో తపస్సు చేసి శివుని భర్తగా పొందాలని కోరుకుంటా ఉంటారు. ఆ తర్వాత శివుని యొక్క ఘోర తపస్సుని ఘోర తపస్సుని భగ్నం చేయాలని చెప్పేసి మన్మధుడు ప్రయత్నిస్తూ ఉంటాడు. మన్మధుడు ప్రయత్నించడం వల్ల శివుని తపస్సు భగ్నం చేయడానికి ప్రయత్నించగా శివుని యొక్క ఆగ్రహానికి గురయ్యి శివుని మూడో కన్ను తెరిచి శివుని యొక్క చేతిలో భస్మం అయిపోతాడు. ఈ లోపల శివుని యొక్క వైరాగ్యం తొలగి పార్వతీదేవి యొక్క తపస్సుకు మెచ్చి శివు శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకుంటారు. వాళ్ళకు పుట్టిన పుత్రుడు ఆయన కార్తికేయుడి చేతిలో అయితే భండాసురుడు సారీ తారకాసురుడు అనే రాక్షసుడు మరణిస్తాడు. ఆ తర్వాత ఆ శివుడు మన్మధుడిని భస్మం చేసినప్పుడు ఆ భస్మంలో నుంచి పుట్టినవాడే భండాసురుడు. ఆ భండాసురుడిని వధించడానికి ఆవిర్భవించిన తల్లే లలితాదేవి. నారదుడు ఒకరోజు దేవతలందరితో కలిసి ఆ భండాసురుడిని వధించడానికి అందరూ కలిసి యజ్ఞం చేస్తూ ఉంటారు. ఆ యద ఆ యజ్ఞంలోని చిదగ్నికుండం నుంచి ఆవిర్భవించిన తల్లే లలితాదేవి. లలితాదేవి ఆ ఆ భండాసురుణ్ణి వధించడానికే ఆవిర్భవించారనమాట. ఆ అమ్మ చాలా అందంగా ఉంటారు. భండాసురుడు తన వికృతమైన చేష్టలతో అందరినీ ఇబ్బంది పెడతా ఉన్నప్పుడు ఆ అమ్మవారు చిదగ్నికుండంలో వచ్చిన లలితాదేవి భండాసురుణ్ణి కామేశ్వరాస్త్రంతో అమ్మవా ఆయన్నైతే వధించేస్తారనమాట. ఆ భండాసురుణ్ణి భస్మం చేసేస్తారు. ఇక్కడ ఆ తర్వాత మన్మధుడు భస్మించి భస్మం అయిపోయిన తర్వాత సృష్టి సృష్టి అనేది ఆగిపోతుంది. అమ్మవారు తర్వాత మన్మధుడు కూడా ప్రాణం పోసి సృష్టిని మళ్ళీ తిరగా రాస్తారనమాట. అంటే సృష్టి అనేది ఆగిపోతుంది కదా మన్మధుడు లేనప్పుడు. సో మళ్ళీ అనేది సృష్టి అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుందన్నమాట మన్మధుడు జన్మించడం వల్ల. ఈ విధంగా అయితే అమ్మవారి ఆవిర్భావం అయితే జరిగిందండి. సో ఇదైతే అమ్మవారి కథ ఈరోజు. రేపటి అలంకారం వచ్చేసరికి అమ్మవారిది శ్రీ మహాచండి. రేపు పసుపు రంగు పూలతో అమ్మవారిని అలంకరిస్తారు. ఆ తర్వాత బంగారు రంగు చీర, అమ్మకి ఇష్టమైన కట్టె పొంగలి ఇవైతే రేపైతే ప్రసాదంగా పెట్టాలని చెప్తున్నారండి. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చింది అనుకుంటే కనుక మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి.